పల్నాడులో జరిగిన అల్లర్లు, గొడవలు, అధికారులను అడ్డు పెట్టుకొని పోలింగ్ బూతులని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని విచ్చలవిడిగా ర్యాగింగ్ చేసి కొట్టి, ఓట్లేసేయని వచ్చిన వాళ్ళను కొట్టి, నానా హంగామా చేసి రచ్చ చేసి, ఈ వీడియోలన్నీ కనుక బయటకు వస్తూ ఉన్నా కేవలం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేశారనే వీడియో నారా లోకేష్ ట్విట్టర్లో పెడితే బేస్డ్ ఆన్ that చాలా కఠిన చర్యలకు దిగిన ఎలక్షన్ కమిషన్ ఈ మొత్తం ఎపిసోడ్ మీద ఎందుకు మౌనంగా ఉందో, జుట్టు ఉన్న జుట్టు పీక్కున్నా కూడా నాకు అర్థం కావట్లేదు. ఇన్ని వీడియోలు బయటకు వస్తున్నాయి కదా, ఎందుకు చర్యలకు ఆదేశించరు? ఒక కమిటీ వేయండి, దాన్ని విచారించమని చెప్పండి. మరి ఈ వీడియోలన్నీ ఆ నిజమా అబద్ధమని మీకు డౌట్ ఉంటే మరి లోకేష్ ట్విట్టర్లో పెట్టిన వీడియో నిజమేనని చెప్పి ఎట్లా నిర్ధారించి అంత కఠిన చర్యలకు ఆయన మీదకి దిగారు? అవును, దిగితే దిగారు, మిగతా వీడియోస్ మీద కూడా దిగాలి కదా, దిగాలి కదా. ఏం వ్యవస్థలయ్యా, ఎవరి కోసం పనిచేస్తున్నాయి ఇవి? సో ఈ మొత్తం ఎపిసోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముచ్చటగా 3 ప్రశ్నలు ఎలక్షన్ కమిషన్కి అయితే వేశారు. ముచ్చటగా 3 ప్రశ్నలు. Question number 1, if the Palvai gate video is from the official webcasting source, how did it get leaked and why did the EC move so hastily without checking the authenticity of the video? అది ఒకవేళ అఫీషియల్ వాళ్ళ వెబ్కాస్టింగ్ నుంచి వచ్చి ఉండింటే అది ఎట్లా లీక్ అయింది, లోకేష్ ట్విట్టర్లోకి ఎట్లా పోయింది? ఈసీ సమాధానం చెప్పాల్సింది మనం అడుగుతున్నాం కదా నిన్న నుంచి. Question number 2, while it's an acknowledged fact by the commission that a total of 7 instances of EVM damages occurred in Macherla constituency, what is holding the EC back from releasing all of them in full length so that the culprits are exposed and appropriate action is taken? ఒకవేళ 7 ఈవీఎంలు ధ్వంసం చేశారు అని చెప్పి ఈసీ చెబుతోంది కదా, మరి అవి ఎందుకు రిలీజ్ చేయలేదు? రిలీజ్ చేయకుండా ఎవరు ఆపుతున్నారు ఈసీని? రిలీజ్ చేయకుండా ఈసీని ఎవరు ఆపుతున్నారు? And question number 3, more importantly, in the videos attached below there is clear evidence of TDP goons attacking innocent voters. Why has no action been initiated in these instances? అరే కింద వీడియోలు స్పష్టంగా ఉన్నాయి, పిచ్చకొట్టుడు కొడుతూ ఉన్నారు ఓటర్లను, వైసీపీ వాళ్ళను. ఈసీ ఏం చర్యలు తీసుకుంది? కావాలంటే మీరు చూడండి వాటిని, నిన్న చూపెట్టాను కదా, చూడండి. పిచ్చకొట్టుడు కొడుతున్నారు పాపం, అర్రే పిచ్చకొట్టుడు. ఇది ఒక వీడియో చూసారా? అవును, ఇంకొక వీడియో నేను చూపెడతాం, నష్టమే ఉంది. ఈ వీడియో చూడండి మాస్టరు, ఏం కొడుతున్నారు అంటే వాళ్ళు ఓటేసుకోవాలి, ఓటేసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు కొడుతున్నారు మాస్టరు. చూడండి ఎట్లా కొడుతున్నారో చూడండి, చూడండి పిచ్చ కొట్టుడు, గోడకు తగిలించి కొట్టి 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 ఎట్లా కొడుతున్నారో చూడండి. తరిమేస్తున్నారు. ఓటేసికి వస్తే వాళ్ళు బూత్ అంతా ఆక్రమించి ఇంక ఎవడన్నా తిరగబడితే అట్లా కొడుతున్నారు. ఇంక ఏడో చూడండి పాపము, నెక్స్ట్ ఇన్సిడెంట్, నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎట్లా కొడుతున్నారు చూడండి.
ఎట్లా కొడుతుంది చూడండి, ఏం కొడుతున్నారు. నెక్స్ట్ రాయి తీసుకుని గుద్దుతారు చూడు, వాడు రాయి తీసుకుని పోతే ఇటు చూడు, ఈడు చూడు, ఈడు చూడు, నెత్తికి చుట్టుకున్నాడు, రాయితో గుద్దుతున్నాడు. వాడు రాయి ఎట్లా గుద్దుతున్నాడు చూడు, కొట్టి కొట్టి కింద పడేసిరి, చచ్చిపోతారు రా రే. ఏం కొట్టాడు మీది, ఏం చేస్తుంది ఈసీ? చూడు పిన్నమ్మ పాడు పిల్లోడు పైన పైన పడతానంటాడని చెప్పి ఆడుకుంటున్నారా? ఏం చేస్తున్నారు? చెమ్మ చెక్క చెమ్మ చెక్క సంపంగులు అనే రికార్డింగ్ డ్యాన్సులు ఏమైనా ఎత్తున్నారా? అడగడంలో తప్పేం లేదు ఇక. దీని మీద ఏం చర్యలు తీసుకున్నారని అడుగుతున్నారు. ఏమంటే అంటే క్వశ్చన్ చేయడం కానీ ఆలోచన చేయలేనంత నియంతృత్వం అయితే ఎక్కడ పనికిరాదు కదా. అదే పౌర సమాజం అడుగుతుంది, సమాధానం చెప్పాలి. అవును, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద చర్యలు తీసుకున్నారు, సంతోషం సంతోషం, మీరే నిర్ధారించేశారు లోకేష్ ట్వీటు అది వాస్తవం అని చెప్పి నిర్ధారించేశారు, సరే బాగానే ఉంది. మరి ఇవి ఈ కొట్టిన వాళ్ళ మీద, ఓట్ల రిగ్గింగ్ చేసిన దాని మీద, పోలింగ్ బూత్ ఆక్రమించిన దాని మీద ఇంత పిచ్చి కొట్టుడు కొడుతూ ఉంటే ఏంటి ఇది? ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? చర్యలు ఏం తీసుకోరా?